శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 64వ సంచిక అక్టోబర్ 1952లోని 9వ కథ చిత్రమైన గానము. shiva dhamarukam లోంచి sangeetham పుట్టింది. ఈ సంగీతాన్ని ప్రపంచంలో వ్యాపింపజేయాలని ఈశ్వరుడు సంకల్పించాడు. సాహిత్యానికి అధిదేవత sarasathi ఉండనే ఉన్నది కనుక సంగీతానికి కూడా పెద్దలను ఏర్పరచాలి అనే ఉద్దేశంతో thumbura నారదులను పిలిపించి వారికి సంగీత విద్య నేర్పించాడు పరమేశ్వరుడు. ఆ ఇద్దరిలో తుంబురుడు దేవలోకంలోనూ naradudu భూలోకంలోనూ సంచారం చేసి sangeetham వ్యాప్తి చేయాలి అని నిశ్చయం జరిగింది. ఆ ప్రకారం thumbura నారదులు స్వర్లోక భూలోకాలలో సంగీత విద్య ప్రచారం చేయబోయారు. ఇంతలో ఒక రోజున thumbura నారదులలో ఎవరెక్కువ పాటగాడు అని వారిలో వారికి పోటీ పడింది. సాహిత్యానికి అధిదేవత అయిన sarasathi వద్దకు వెళ్ళి అడిగారు. వారిద్దరి పాట విని ఆమె స్పష్టంగా ఏమీ చెప్పలేక, ఇద్దరు గొప్ప పాటగాళ్ళేనయ్యా అని అనేసింది. సరాసరిపోయి వాళ్ళు ఈశ్వరుణ్ణి అడిగివేశారు. shiva అయినా ఏమీ నిర్ధారణగా చెప్పలేకపోయాడు. ఉభయులు గొప్పవాళ్లే అని పొగడటం తప్ప వారి సమస్య తెగలేదు. తర్వాత వారు parvathi వద్దకు వెళ్ళి ఎవరు ఎక్కువ చెప్పమన్నారు. పాట విన్న మీదట పార్వతీదేవి కూడా ఇద్దరి పాట గొప్పగానే ఉందంది. ఈ జవాబుతో వారికి తృప్తి కలగలేదు. అప్పుడు parvathi, అబ్బాయిలు, సంగీత విద్యలో నిధి అయినటువంటి ఆంజనేయుడు ఇప్పుడు వింధ్య పర్వతాల మీద తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. మీరు పోయి మీ పాటలు అతనికి వినిపించారంటే మీ గొప్పదనం తేలిపోతుంది అని సలహా చెప్పింది. వెంటనే thumbura నారదులు పర్వతాలకు పోయి తపస్సు చేసుకుంటూ ఉన్న హనుమంతుణ్ణి లేపారు. లేపి, హనుమా, నీవేదో సంగీతంలో నిధివట కదా, మేమిద్దరము పాడి నీకు వినిపిస్తాం, శ్రద్ధగా విని మాలో ఎవరు గొప్ప పాటగాడో చెప్పాలి అని కోరారు. హనుమంతుడు చిరునవ్వు నవ్వుతూ, ఈ పాటి దానికే పని కట్టుకొచ్చారా, సరే ఏవి మీ వీణలు ఇలా ఇవ్వండి అని అన్నాడు. తుంబురుడు తన కళావతి అనే వీణను, naradudu తన మహితిని మారుతి చేతికిచ్చారు. వారిద్దరి పాట విని పరీక్ష చేస్తాడు కదా అని thumbura నారదులు కనిపెట్టు కూర్చున్నారు. వారిని పాడమనలే సరికదా, కొంచెం సేపటికల్లా ఆంజనేయుడు తనే పాడటం ప్రారంభించాడు. హనుమంతుడు sangeetham ప్రారంభించగానే కొండల మీది శిలలు ద్రవించి కరిగి కాలువగా ప్రవహింపసాగినాయి.
తన చేతిలో ఉన్న వీణలు రెండూ ఆంజనేయుడు ఆ కాలువ మధ్యకు విసిరేశాడు. ఇదంతా చూస్తున్న thumbura నారదులు విస్తుపోయారు. మరి కొంచెం సేపటికి కాలువగా ప్రవహించిన శిలలన్నీ గడ్డకట్టి మామూలుగా మారిపోయినాయి. పాపం thumbura నారదుల వీణలు ఆ రాళ్లల్లో ఇరుక్కుపోయినాయి. వారితో ఆంజనేయుడు, చేతనైతే మీ సంగీత ప్రభావం చూపి ఆ రాళ్ళని కరిగించండి, కరిగించి మీ వీణలు మీరు తీసుకోండి అని అన్నాడు. వారికి చేత కాలేదు, తెల్లబోయారు. అప్పుడు హనుమ మళ్ళీ పాడి రాళ్ళు కరిగించి వీణలను వారికిచ్చి వేస్తూ, ఇద్దరు ఈశ్వరుడి ఆజ్ఞ నెరవేర్చటానికి పెద్దలే, సమానమైన విద్వత్తు కలవారే, కనుక పోటీ పడవద్దని హితవు చెప్పి పంపాడు. ఈ కథ రాసినవారు డి ప్రభావతి, హైదరాబాద్. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.